హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ రేపటి నుంచి మనకు ఒంటిపూట బడులు అయితే నిర్వహించబోతున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ స్టూడెంట్స్ సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కోసం మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఈ నెల పదిహేను నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రకాల స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్లో కూడా ఒంటిపూట బడుల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ అయితే ఉత్తర్వులు జారీ చేశారండి. సో ఈ యొక్క ఒంటిపూట బడులు మనకు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తరగతులను నిర్వహించాలని సూచించారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆరు బయట చెట్ల కింద తరగతులు నిర్వహించొద్దని ఆదేశించారు. అటు అటు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇదే ఆదేశాలను జారీ చేశారండి. సో మనకు ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఈ యొక్క ఒంటిపూట బడులు అయితే ఉండబోతున్నాయి. తర్వాత మనకు సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తారు. సో మొత్తం మీద మనకు ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ స్కూల్స్ అయితే మనకు ప్రవేశ అయితే పెట్టబోతున్నారు అనమాట. సో ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ఈ రూల్స్ అయితే ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా కనుక ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ వారి యాజమాన్యం కనుక వీటిని ధిక్కరిస్తే ఖచ్చితంగా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మన యొక్క రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ అయితే సూచించారండి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే స్టూడెంట్స్ సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.